ఈ నెల 27న బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభ. ఈ నెల 27న బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. కేసీఆరే తెలంగాణకు శ్రీరామరక్ష అన్నారు. లక్షలాదిగా తరలి రావాలని, 25 ఏండ్ల గులాబీ పండుగను విజయవంతం చేద్దామని నినదించారు. వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని 43, 44, 45వ వర్ధన్నపేట డివిజన్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలతో బట్టుపల్లి ఏజీఆర్ గార్డెన్స్ మరియు నాయుడు పెట్రోల్ పంపు ప్రక్కన వీఎస్పీ గార్డెన్స్లలో జరిగింది. 43వ డివిజన్ వీఆర్ఎస్ గార్డెన్స్కి ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి మరియు మాజీ ఎంపీ వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్. మాజీ మంత్రుల కమెంట్స్. ప్రజల్ని మోసం చేస్తూ మోసపూరిత హామీలతో ప్రభుత్వానికి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు ఈ ప్రభుత్వానికి త్వరలోనే బుద్ధి చెప్తున్నారని రజతోత్సవ సభకి జన సమీకరణ కోసం సమావేశం నిర్వహించి ముఖ్య బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క క్యాడర్కి దిశానిర్దేశం చేశారు.